Hello friends, welcome back to our channel. స్వదేశీ ట్యాంకులకు శక్తినిచ్చే జర్మన్ ఇంజన్లు దాదాపు నాలుగేళ్ల పాటు ఆలస్యమయ్యే అవకాశం ఉన్నందున అర్జున్ మార్క్ వన్ జే ట్యాంకుల కోసం స్వదేశీ పవర్ ప్లాంట్ను అభివృద్ధి చేయడానికి భారతదేశం ఇప్పుడు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అర్జున్ మార్క్ వన్ జే ట్యాంకులు ఉపయోగించిన ఇంజన్ల ఉత్పత్తిని రీస్టార్ట్ చేయడానికి దాదాపు నలభై ఎనిమిది నెలల సమయం పడుతోందని జర్మన్ ఇంజన్ తయారీదారులు కమ్యూనికేట్ చేశారు. దీనిని భారత సైన్యం ప్రధానంగా ఎడారి సెక్టార్లో మోహరించడానికి ఉపయోగించుకుంటుంది అని రక్షణ వర్గాలు ఏఎన్ఐకి తెలిపాయి. సంబంధిత ఏజెన్సీలు ఇప్పుడు ప్రాజెక్టులో జాప్యం కాలాన్ని ఉపయోగించుకుని స్వదేశీ ఇంజన్ను అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇది అర్జున్ మార్క్ వన్ జేలకు శక్తినివ్వడానికి ఉపయోగపడుతుందని వారు తెలిపారు. డెవలప్మెంట్ ఏజెన్సీల వద్ద ఇప్పటికే కొన్ని ఇంజన్లు ఉన్నాయి మరియు రక్షణ మంత్రిత్వ శాఖ ఉంచిన నూట పద్దెనిమిది ట్యాంక్ ఆర్డర్ కోసం ప్రారంభ ట్యాంకులను ఉత్పత్తి చేయడానికి అవి ఉపయోగించబడతాయి. సంబంధిత ఏజెన్సీలు ఇప్పుడు ప్రాజెక్టులో జాప్యం కాలాన్ని ఉపయోగించుకుని స్వదేశీ ఇంజన్ను అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇది అర్జున్ మార్క్ వన్ జేలకు శక్తినివ్వడానికి ఉపయోగపడుతుందని వారు తెలిపారు. డెవలప్మెంట్ ఏజెన్సీల వద్ద ఇప్పటికే కొన్ని ఇంజన్లు ఉన్నాయి మరియు రక్షణ మంత్రిత్వ శాఖ ఉంచిన నూట పద్దెనిమిది ట్యాంక్ ఆర్డర్ కోసం ప్రారంభ ట్యాంకులను ఉత్పత్తి చేయడానికి అవి ఉపయోగించబడతాయి. జర్మనీ భారత్కు ఇంజన్లను సరఫరా చేయలేకపోవడం కొత్త విషయం కాదు. భారతదేశానికి ఇంజన్ ఎగుమతుల కోసం జర్మనీ ప్రభుత్వం బిఏఎఫ్ఏ అంటే Federal Office for Economic Affairs and Export Control క్లియరెన్స్ను నిలిపివేసినప్పుడు అది న్యూఢిల్లీ గతంలో ఎదురైన ఎదురుదెబ్బకు అద్దం పట్టింది. తత్ఫలితంగా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ట్యాంక్ ఇంజన్ల కోసం అమెరికా కంపెనీ కమ్మిన్స్ను ఆశ్రయించాల్సి వచ్చింది. ఆ సమయంలో భారత్కు ట్యాంక్ ఇంజన్ల సరఫరాను నిలిపివేసే నిర్ణయం వెనుక గల కారణాలపై జర్మనీ నిర్దిష్ట వివరణ ఇవ్వలేదు. జర్మనీ ఆయుధాల ఎగుమతులను నియంత్రించే కఠినమైన నిబంధనలను నిర్వహిస్తోంది. మానవ హక్కులు, ప్రాంతీయ స్థిరత్వం మరియు సంఘర్షణ ప్రాంతాల వంటి పరిశీలనపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ఈ నిబంధనలు అప్పుడప్పుడు ఆంక్షలు విధించవచ్చు లేదా భారతదేశం వంటి దేశాలకు ఆయుధ విక్రయాలను ఆలస్యం చేయవచ్చు. ఆ సమయంలో ఉన్న రాజకీయ మరియు భద్రతా పరిస్థితుల ద్వారా ప్రభావితమవుతుంది. అయితే భారతదేశం యొక్క అర్జున్ ట్యాంకుల కోసం ఇంజన్లను సమకూర్చడంలో జాప్యానికి సంబంధించి నిపుణులు Your Asian టైమ్స్కి అందించిన ప్రకారం పరిమిత పరిమాణంలో ఆర్డర్ చేయబడిన యూనిట్లు స్కేల్ యొక్క ఆర్థిక వ్యవస్థలకు సంబంధించిన పరిగణనలు మరియు జర్మనీ యొక్క అంతర్గత పారిశ్రామిక సవాళ్లతో సహా అనేక అదనపు వివరణలు ఉండవచ్చు. భారతదేశం కోసం ఇంజన్ ఉత్పత్తిని సకాలంలో పునఃప్రారంభించడంలో జర్మనీ సవాల్ వెనుక ఉన్న సంభావ్య కారకాల గురించి ప్రశ్నించినప్పుడు లెఫ్టినెంట్ జనరల్ ఏబి శివనే, మాజీ Strike Corps commander, Director General Mechanised Forces ఆర్డర్ల పరిమిత పరిమాణం దీనికి ప్రధాన కారకంగా ఉండవచ్చని సూచించారు. ఉత్పత్తి శ్రేణిని పునఃప్రారంభించడానికి సుదీర్ఘ కాలక్రమం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.